హలో అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే. ఇది ఇప్పుడు మనం విజయ హాస్పిటల్లో ఉన్నాం. ఇక్కడ మనకి అన్ని రకాలైనటువంటి మల్టీ స్పెషాలిటీ వైద్యం అయితే జరుగుతూ ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ ఎక్కువగా ఇక్కడికి తెలుగువారే వస్తున్నారు. ఇది విజయ హాస్పిటల్ వడపళని దగ్గర ఉంది. ఇక్కడికి రావాలనంటే మనం ట్రైన్ మార్గంలో కానీ లేదా బస్ మార్గంలో కానీ చేరుకోవచ్చు. సూళ్లూరుపేట దగ్గర నుంచి అయితే ట్రైన్ సదుపాయం ఎక్కువగా ఉంది నెల్లూరు వైపు వచ్చే వాళ్ళకి. మిగతా ప్రాంతాల వారికి బస్ ఫెసిలిటీ ద్వారా వచ్చినా కూడా సరిపోతుంది. ఇక్కడ అత్యద్భుతమైనటువంటి మనకి వైద్య సదుపాయాలు మన తెలుగువారైనటువంటి డాక్టర్ సి చిల్లకూరు రాజశేఖర్ రెడ్డి గారు అందిస్తున్నారు. సో మీరంతా ఎవరైతే కనుక ఆర్థోపెడిక్ ప్రాబ్లం కానీ, న్యూరాలజీ ప్రాబ్లం కానీ, లేదా నెఫ్రాలజీ ప్రాబ్లం కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చెన్నైలో వడపళనిలో ఉన్నటువంటి ఈ విజయ హాస్పిటల్స్లో ఉన్నటువంటి రకరకాల వైద్య సేవల్ని తీసుకొని మీ ఆరోగ్యాన్ని సరిదిద్దుకోగలరు. ఎందుకనంటే ఇక్కడ ప్రపంచ స్థాయి వైద్యాన్ని అందించడం జరుగుతూ ఉంది. ఈ హాస్పిటల్ యొక్క విశిష్టత ఏమనంటే చాలా రకాలైనటువంటి వ్యాధులకి ఇక్కడ చేస్తున్నారు. Vijaya health care centre directory ఇక్కడ ఉంది. మీరు చూస్తుంది ఇక్కడ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ మరియు విజయ హెల్త్ కేర్ సెంటర్ డైరెక్టరీలు చూస్తే ఇక్కడ admin, accounts, deluxe ward, enquiry, reception, transport department, pharmacy and college, girls hostel. So ఈ విధంగా ఇదే కాకుండా ఇక్కడ కాలేజ్ కూడా ఉంది. ఈ కాలేజ్ ఉంది. ఇది మనకి చూస్తే రిసెప్షన్ అండి. ఈ రిసెప్షన్లో మనకి ఏం కావాలా, ఏ డిపార్ట్మెంట్కి కావాలంటే ఆ డిపార్ట్మెంట్కి వాళ్ళు నేరుగా పంపిస్తారు. తర్వాత ఓపీని మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓపీకి వెళ్ళి కొత్తగా వచ్చిన వాళ్ళైతే 1500 తీసుకుంటున్నారు. ఆల్రెడీ వచ్చిన వాళ్ళే మళ్ళీ ఫైల్ తీసుకెళ్తే 1000 రూపీస్ తీసుకుంటున్నారు. అది ఫస్ట్ ఓపీ ఫీజు. సో ఈ ఓపీ ఫీజు తక్కువగా ఉంది కొంచెం పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్తో పోలిస్తే. సో ఇక్కడ ఉన్నటువంటి అత్యాధునిక వైద్యానికి 1000 రూపాయలు సరైంది అని నా ఉద్దేశం. సో ఇక్కడ ఇవే కాకుండా ఈడ కెఫ్టేరియా ఉంది. మరియు క్యాంటీన్ సదుపాయం కానివ్వండి, ప్లస్ ఇక్కడ ఉండడానికి మీరు చూస్తుంది డాక్టర్ బి నాగిరెడ్డి మెమోరియల్ ఈ భవనం. ఈ భవనం శ్రీ బి నాగిరెడ్డి గారి స్మారకార్థం నిర్మించినది. ఇది మన తెలుగు వాళ్ళైనటువంటి విజయ స్టూడియోస్ అధినేత శ్రీ బి నాగిరెడ్డి గారి స్మారక చిహ్నం అన్నమాట. ఈ మీకు ఈ ఫోటో ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ భవనాన్ని ఆయన స్మారక చిహ్నంగా పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తే ఈ హాస్పిటల్ ఇక్కడ మీరు కొత్తగా గమనిస్తే ఇక్కడ వైద్య వినాయక స్వామి టెంపుల్ ఉంది. ఈ వైద్య వినాయక స్వామి టెంపుల్ సో మనకి ఎక్కువగా ఇక్కడ రకరకాల రోగాలతో వస్తుంటారు కాబట్టి ఈ వైద్య వినాయక స్వామి టెంపుల్ని దర్శించి వేడుకున్నట్లయితే ఈ వైద్య వినాయక స్వామి రోగాలను తగ్గిస్తాడని ఇక్కడ ప్రజల నమ్మకం. సరే, మీరు ఇక ఎక్కడ కూడా బ్రహ్మ ముగ్గురు విష్ణు, ఈశ్వరు, బ్రహ్మ ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఎక్కడ కూడా బ్రహ్మ అనేది మనకి కనిపించకపోవచ్చు. కానీ ఇక్కడ మీరు చూస్తే ఈ విజయ హాస్పిటల్లో ఇక్కడ బ్రహ్మ విగ్రహం కూడా పెట్టున్నారు. ఒకసారి చూడండి. సో విజయ హాస్పిటల్ గురించి ఇది చాలా చారిత్రాత్మకమైన హాస్పిటల్. ఈ హాస్పిటల్ గురించి మీరు తెలుసుకొని ఈ వడపళనిని సందర్శించి మీరు ఒకవేళ బస్సు మార్గంలో చెన్నై సెంట్రల్ నుంచి రావాల్సి ఉంటే అక్కడ బస్ నంబర్ 26 ఎక్కి నేరుగా వడపళని బస్ స్టాండ్లో దిగిన వెంటనే దానికి ఎదురుగ్గా ఉండే హాస్పిటలే ఇక్కడ విజయ హాస్పిటల్స్. ఈ విజయ హాస్పిటల్ని సందర్శించి మీ యొక్క వ్యాధుల్ని పూర్తిగా నయం చేసుకోగలరు. ధన్యవాదాలండి.